నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. ఢిల్లీ చేరుకున్న సిపి రాధాకృష్ణన్ కేంద్ర మంత్రులు పుష్పగుచ్చం అందించి ఘన స్వాగతం. శ్రీశక్తితో మహిళలు హ్యాపీ, అందుకే జగన్ కు కడుపు మంట, మంత్రి సంధ్యారాణి. అమరావతిపై వైసీపీ నేత కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఎన్నికల్లో విశాఖ ఉక్కు పరిరక్షణకు చంద్రబాబు ఇచ్చిన హామీలు నీటి మూటలు, గుడివాడ అమర్నాథ్. ఇక డీటెయిల్స్ చూస్తే, మహారాష్ట్ర గవర్నర్, భారత ఉపరాష్ట్రపతి ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ ఢిల్లీ విమానాశ్రయానికి సోమవారం చేరుకున్నారు. కేంద్ర మంత్రులు కిరణ్ రిజిజు, ప్రహ్లాద్ జోషి, భూపేంద్ర యాదవ్, కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖ గుప్తా విమానాశ్రయంలో ఆయనకు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు.
Welcome and congratulations and welcome to Delhi. Prahlad ji. Yes, yes. Welcome. Sir, look here, sir.
భారీ వర్షాల నేపథ్యంలో శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ కు వరద పోటెత్తుతుంది. డ్యాం పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా అడుగుల మేర నీరు వచ్చి చేరింది. దీంతో అధికారులు ఇరవై ఆరు గేట్లను ఐదు అడుగుల మేర పైకెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టులోని రెండు లక్షల యాభై రెండు వేల మూడు వందల నలభై ఒక్క క్యూసెక్కుల నీరు చేరుతుండగా అవుట్ ఫ్లో రెండు లక్షల నలభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు క్యూసెక్కులుగా ఉంది. అమరావతిపై వైసీపీ నేత కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమవారం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డితో ములాఖత్ అయ్యారు. రానున్న రెండేళ్లలో అమరావతిలో పులస చేపలు దొరుకుతాయి. భారీ వర్షాలకు గోదావరి ప్రవాహం లాగే అమరావతికి కూడా అదే గతి పట్టబోతుంది. కూటమి ప్రభుత్వానికి చేకొడితేనే వారు దేశభక్తులవుతారు, లేకపోతే సంఘ విద్రోహ శక్తుల్లా చూస్తారు అని ఫైర్ అయ్యారు.
డెఫినెట్గా మీ గోదావరి నది ఏ విధంగా ఉందో అది పొంగి పొర్లుతోంది అక్కడ అమరావతిలో. మీకు మాత్రమే సొంతమవుతుంది అనుకున్న దాన్ని ఏమి చేపలు అంటారయ్యా, పులస. రేపొద్దున ఖచ్చితంగా రెండు మూడు సంవత్సరాల్లో మీరు అమరావతిలో చూడబోతున్నారు. అది అప్ స్ట్రీమ్కి ఈదబోతున్నాయి. అదే పులసల్లో మీకు అమరావతి దాంట్లో మీకు పట్టించి మీ అందరికీ ఇవ్వబోతున్నాయి. ఇవి అది ఎట్లా తయారైందంటే జెండా ఎగరేసిన వాళ్ళే దేశభక్తులని ఇప్పుడు ఆ విధంగా ఉన్నారు. ఇప్పుడు ఈ కూటమి దానిలో ఏ విధంగా ఉందంటే కూటమికి జై జై అంటే దేశభక్తులు, కూటమిని కన్నా ప్రశ్నిస్తే దేశద్రోహుల్లాగా నిలబడుతున్నారు. దేశభక్తి అనేది జెండా ఎగరేస్తేనో లేకుంటే దాని మీద ఆ రోజు చాక్లెట్లు పంచుతూనే ఉండదు. ఈ దేశం యొక్క సమగ్రతకు ఇక్కడున్న దానిలకు ఐక్యంగా పోరాడినప్పుడే ఉంటుంది. ఈరోజు దేశభక్తి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్న వీళ్ళు కోర్టు ఆర్డర్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం లేదు మాట్లాడే వాళ్ళందరూ ఆలోచించుకోవాలి. డెఫినెట్గా మీ గోదావరి నది ఏ విధంగా ఉందో అది పొంగి పొర్లుతోంది అక్కడ అమరావతిలో. మీకు మాత్రమే సొంతమవుతుంది అనుకున్న దాన్ని ఏమి చేపలు అంటారయ్యా, పులస. రేపొద్దున ఖచ్చితంగా రెండు మూడు సంవత్సరాల్లో మీరు అమరావతిలో చూడబోతున్నారు. అది అప్ స్ట్రీమ్కి ఈదబోతున్నాయి. అదే పులసల్లో మీకు అమరావతి దాంట్లో మీకు పట్టించి మీ అందరికీ ఇవ్వబోతున్నాయి. ఇవి అది ఎట్లా తయారైందంటే జెండా ఎగరేసిన వాళ్ళే దేశభక్తులని ఇప్పుడు ఆ విధంగా ఉన్నారు. ఇప్పుడు ఈ కూటమి దానిలో ఏ విధంగా ఉందంటే కూటమికి జై జై అంటే దేశభక్తులు, కూటమిని కనుక ప్రశ్నిస్తే దేశద్రోహుల్లాగా నిలబడుతున్నారు. దేశభక్తి అనేది జెండా ఎగరేస్తేనో లేకుంటే దాని మీద ఆ రోజు చాక్లెట్లు పంచుతూనే ఉండదు. ఈ దేశం యొక్క సమగ్రతకు ఇక్కడున్న దానిలకు ఐక్యంగా పోరాడినప్పుడే ఉంటుంది. ఈరోజు దేశభక్తి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్న వీళ్ళు కోర్టు ఆర్డర్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం లేదు మాట్లాడే వాళ్ళందరూ ఆలోచించుకోవాలి.
అనంతపురం జిల్లా తాడేపల్లికి బయలుదేరిన వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డిని సోమవారం నారాయణరెడ్డిపల్లిలో పోలీసులు అడ్డుకున్న సంగతి తెలిసిందే. తాడిపత్రికి ఎప్పుడు రావాలో జేసీ ప్రభాకర్ రెడ్డితోనే తేల్చుకుంటారని కేతిరెడ్డి చెప్పారు. దీనిపై జేసీ ప్రభాకర్ రెడ్డి స్పందించారు. తాడిపత్రికి రా, తేల్చుకుందాం. తాడిపత్రికి రావడానికి కోర్టు ఆదేశాలున్న లా అండ్ ఆర్డర్ ముఖ్యం. గతంలో పోలీసులు అడ్డుకుంటే మేం తాడిపత్రి తిరిగి వచ్చాం అని అన్నారు.
ఏమే నువ్వు ఏందో మాట్లాడతావు పొద్దున ఒకరు నాకు ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చిందని. High court of Andhra Pradesh Amaravati వాడిని ఊరికి పిలుచుకురాండి అని వచ్చింది. చూస్తారా? అమరావతిది హైకోర్టు. ఏమి ఆర్డర్ వస్తే తీసుకుపోయి ఎస్పీ గారికి ఇచ్చిన ఇదో ఎల్లో లైన్లో మేసినాం చూడు. ఏమొచ్చింది ఆ పొద్దు? మరి ఆ పొద్దు పంపినది పోలీసు వాళ్ళు అంటే నీ కనసందుల్లో మెలిగినారా పోలీసు వాళ్ళ? ఇవన్నీ ఆర్డర్లే. లాస్ట్కి ఆడిపోయినాము, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినాం. సుప్రీంకోర్టుకి పోతే ఏమనింది? Go back to high court, go back to high court, ఆడ మళ్ళీ పర్మిషన్ తీసుకోండి అన్నారు. మరి ఆ పొద్దు పోలీసులు నీ చెప్పు చేతుల్లో ఉన్నారు పోలీసు వాళ్ళు. ఏమే ఎక్కడికి పోయినాం? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోతే ఆ అమ్మ ఎస్పీకి రాస్తుంది, నాయనా ఇదేదో చూసి సెటిల్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి పంపిండి అని. నువ్వు ఇప్పుడు ఎన్నిసార్లు పోయినావు కోర్టుకి? కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది. లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది. కోర్టులో రిలీఫ్ ఇచ్చినా, కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు. ఈ పొద్దు లా అండ్ ఆర్డర్ నీకును తాడిపత్రి ప్రజలకి. లాస్ట్కి ఆడోళ్ళు కూడా నిన్ను వదిలిపెట్టలే. ఎన్ని చూపివ్వండి ఆర్డర్లు, కోర్టు ఆర్డర్లు అన్ని కోర్టు ఆర్డర్లే. తప్పేం చెప్పడం.
విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగే విధంగా ఏ కార్మికుడికి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రైవేటీకరణ కాకుండా ఆఫ్ చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన కూటమి పార్టీలు ఇప్పుడు ప్రజలు కార్మికులను నిలువునా మోసం చేశాయని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
గడిచినటువంటి పద్నాలుగు మాసాల్లో ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ విషయంలో ఏ రకమైనటువంటి అన్యాయం చేసిందో మీ అందరికి కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు.
రోజు రోజుకి ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో అడుగులు వేస్తూ నిన్న స్టీల్ ప్లాంట్ మొత్తం మీద దాదాపు నలభై ఐదు నుంచి యాభై డిపార్ట్మెంట్లు ఉంటే దాదాపు ముప్పై రెండు డిపార్ట్మెంట్లని ప్రైవేటీకరణ చేస్తూ అడుగులు వేస్తున్నటువంటి విషయాన్ని నిన్న మనం చూసాం. దానికి సంబంధించినటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఇవన్నీ కూడా ఈ మొత్తం ఈ ముప్పై రెండు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్లకి ఇచ్చినటువంటి ఏవైతే ఈ నోటీసులు ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ ఒకటి పదిహేను పేజీలు ఉన్నాయి. ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటీసు పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న కాక మొన్న రాత్రి ఇష్యూ చేస్తూ ఇచ్చినటువంటి నోటీసులు ఇవి. పూర్తిగా అన్ని విభాగాల్ని అన్ని విభాగాల్ని కూడా ప్రైవేటైజ్ చేస్తూ ఇండివిజువల్గా ఒక కాంట్రాక్టర్స్ని పిలుస్తూ మీరు ఈ ఈ ఈ డిపార్ట్మెంట్ని నడపాలంటే ఏ రకమైనటువంటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మీరు ముందుకు వస్తారో అనేటువంటి తెలియజేస్తూ మీరు పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఇచ్చినటువంటి నోటీసులు ఇవి. అంటే ఎంత పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి కార్మికుల్ని బెదిరిస్తూ భయపెడుతూ దాదాపు నాలుగు సంవత్సరాల పాటు రెండు వేల ఇరవై డిసెంబర్లో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి అనుకుంటా రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ఏ రోజైతే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి డిజిన్వెస్ట్మెంట్ ప్రైవేటీకరణ నిర్ణయం ఏదైతే ఉందో ఆ రోజు నుంచి ఆ రోజు మేము అధికారంలో ఉన్నప్పుడు పూర్తిగా వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదు అని చెప్పి ఆ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని నేరుగా ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వస్తే విశాఖపట్నంలో ప్రధానమంత్రి గారు మాట్లాడినటువంటి వేదిక మీద ప్రజలను ఉద్దేశిస్తూ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు, ముఖ్యంగా పోరాట కమిటీ ఏదైతే ఉందో పోరాట కమిటీ తీసుకున్నటువంటి ఏ నిర్ణయాన్నైనా పోరాట కమిటీ ఏ పోరాటం చేస్తామన్నా సరే ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి పోరాటానికి మద్దతిస్తూ ప్రతి పోరాటంలో పార్టిసిపేట్ చేస్తూ లా అండ్ ఆర్డర్ పరంగా ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా వారికి సహకరిస్తూ దాదాపు మేము అధికారంలో ఉన్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు అధికారంలో ఉన్నటువంటి ప్రతి సందర్భంలో కూడా వారికి సహకరిస్తూ, వారి టెంట్ వేస్తే ఆ టెంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి కార్మికులు సహకరిస్తూ, వాళ్ళకి పోరాటాలకు సహకరిస్తూ, ప్రైవేటీకరణ అనేటువంటిది జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత ఆ రోజు మా ప్రభుత్వం తీసుకుంటే, రెండు వేల ఇరవై నాలుగు జిల్లాలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ప్రజలను ఉద్దేశిస్తూ ఎన్నికల ప్రచార సభలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో మీరు కూటమి ప్రభుత్వానికి ఓటేయకండి, మీరు కూటమికి ఓటేస్తే ప్రైవేటీకరణకు ఓటేసినట్టే అనేటువంటి విషయాన్ని కూడా ఆ రోజు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
హైదరాబాద్లోని చందానగర్లో ఓ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ ప్రారంభోత్సవంలో సినీ నటి సంయుక్త సందడి చేశారు. రత్నాభరణాల కలెక్షన్ ను ఆమె సందర్శించారు. నటిని చూసేందుకు అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
ఉంది. ఆ, ఎందుకంటే ఆ, ఈ బ్రాండ్ the ఇప్పుడు it's the biggest showroom of the brand, twelve twelve thousand square feet లో చేసిన, with world class shopping experience promise చేస్తున్నా. And I'm expressing all my prayers and of course wishing you all the success.
సంయుక్త గారు, మీరు ఎలాగ షాపింగ్ ఎప్పుడు చేస్తున్నారు? జ్యువెలరీ షాపింగ్
నేను షాపింగ్ చేయండి, I'm so sorry. I love jewellery. నాకు I love dressing up, I love to wear saree. I mean, I think ఆడపిల్లగా that there so వేసుకోవడం jewellery and all, saree and all నాకు చాలా ఇష్టం. కానీ పర్సనల్ షాపింగ్ చేయడం నేను అంతా చేయను.
ఫస్ట్ జ్యువెలరీ గిఫ్ట్ ఏమన్నా మీ పేరెంట్స్ ఎవరికి?
ఆ, అది చిన్నప్పుడు మా అమ్మగారు ఇచ్చిన ఫస్ట్ యాంక్లెట్ ఇచ్చిన నాకు.
షాపింగ్ ఎలా ఉంది? షాప్ వచ్చారు.
Shop is beautiful. నాకు కలెక్షన్ చాలా నచ్చింది.
మీ అభిమానులకు ఏం చెప్తారు?
I love you చెప్తారు.
చెప్పంటారు?
New projects.
Next month Akhanda two release. నేను ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది, పూరి సార్ మూవీ చేసేది షూటింగ్ బాగా జరుగుతుంది. యాక్చువల్లీ చాలా ఎంజాయ్ చేస చేస్తున్నాం. మంచి మంచి యాక్టర్స్ తో, అంటే టబు గారు, విజయ్ సేతుపతి గారు, అట్లాంటి యాక్టర్స్ తో వర్క్ చేయడం. మరి పూరి పూరి సార్ కూడా చాలా, the set is very happy అండి. సో I'm enjoying that. అది అది కూడా ఎదురు చూస్తున్నాం. ఒక మూవీ షూటింగ్ జరుగుతుంది and looking forward for Akhanda two release.
రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అయ్యిందని వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి అన్నారు. హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ తాడిపత్రికి రానివ్వకుండా పోలీసులు అడ్డుకుంటున్నారని మండిపడ్డారు. జేసీ ప్రభాకర్ దగ్గరికి వెళ్లి తాడిపత్రికి ఎప్పుడు రావాలనే విషయాన్ని అడుగుతున్నారన్నారు. ఆయన ఆదేశాల మీదకే తాడిపత్రికి వస్తారని వెల్లడించారు. జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పినట్లే పోలీసులు వ్యవహరిస్తున్నారని కేతిరెడ్డి చెప్పారు.
అలానే ఆర్డర్స్ కూడా ఉన్నాయి, అది కూడా బేఖాతరు చేయాలి. నేనైతే ఒకటి ఏం చెప్తున్నా అంటే, మీరందరూ డిపార్ట్మెంట్ అంతా నేను ఒకటే వస్తా, ప్రభాకర్ రెడ్డిని అడుగుతా, ఆయన్ని అడుగుతా, నాయనా నేను ఎప్పుడు రావాలో తాడిపత్రికి మీరే చెప్పండి. పోలీస్ అధికారులు కూడా నిర్వీర్యం అయిపోయినారు ఇక్కడ. పోలీస్ పోలీస్ అనే వ్యవస్థ మా మీద తప్ప జూలం చూపించేదానికి కానీ అక్రమ కేసులు పెట్టేదానికి కానీ మీరు ఏది చెప్తే అది జరిగే పరిస్థితి ఉంది ఈ రోజు రాష్ట్రంలో. మా లీడరే చెప్తాడు, పోలీస్ అధికారులతో నేనే హౌస్ అరెస్ట్ చేయమని మున్సిపల్ ఎలక్షన్ జరిపిన నేను ఎప్పుడు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వచ్చి పోతానే, కాన్ఫరెన్స్లో తిరుగుతానే, ఎప్పుడు నేను అడ్డపడలే. అడ్డపడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. ఆ రోజు నేను కూడా ఇతని మాదిరి ఆలోచన చేసి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. ఆ రోజు అక్కడుండే కాన్ఫరెన్స్లో ఎప్పుడు కూడా నేను జేసీ కుటుంబం చేస్తున్నటువంటి అరాచకాలు కానీ ఈ రోజు పోలీస్ వ్యవస్థ చేస్తున్న వ్యవస్థ కానీ గతంలో లేదు. పంటలలో పురుగు ఏ విధంగా పడితే దాన్ని నిర్మూలించుతారో ఆ విధంగా ఎవరన్నా అసాంఘిక శక్తులు ఉంటే ఆ విధంగా నిర్మూలించుతారో అని చెప్పినాను తప్ప నేను ఫ్యాక్షన్ చేస్తా అని చెప్పలే. చేస్తా అని చెప్పింటే నేను చేసింది, నువ్వు నాకు ఈ వ్యవస్థ అంతా ఏం కాదు.
జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై ఆ పార్టీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ ని మరో వంగవీటి రంగాగా ప్రజలు ఆదరిస్తున్నారని అన్నారు. అలా ఆదరించబట్టే గత ఎన్నికల్లో మేము గెలిచామని ఆయన చెప్పారు. గతంలో వంగవీటి తనకు రక్షణ కల్పించాలని నిరాహార దీక్ష కూడా చేశారని, కానీ కొంతమంది నాయకులు కుట్ర చేసి అప్పటి ప్రభుత్వం చేత చంపించారని షాకింగ్ కామెంట్స్ చేశారు.
మోహన్ రంగా గారు చూసుకుని అందరూ కూడా ఇవాళ ఆయన ఆదరించారు పవన్ కళ్యాణ్ గారిని. ఎందుకంటే ఆ మరో పవన్ కళ్యాణ్, మరో వంగవీటి రంగాగా మరి ఇక్కడ జనం అందరూ కూడా ఆరాధించి మొన్న ఎలక్షన్లో మీ అందరూ గెలవడానికి కానీ, మరి అందరూ కూడా మీరందరూ ఓట్లు వేయడానికి కానీ కారణం వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజు చేసిన బీజం. ఆ తర్వాత చిరంజీవి గారు పార్టీ పెట్టడం, అందరిలోనూ మేల్కొలుపు రావడం, మన శక్తి ఏంటో మనం తెలుసుకోవడం జరిగింది.
ఓ రంగా గారిని కనుక మరి ఆయనతో మేము ట్రావెల్ చేసిన వ్యక్తులం. ఆయన చిలకలూరుపేటలో జైల్లో ఉన్నప్పుడు దాదాపుగా విజయవాడ నుంచి వంద బుల్లెట్లతో ఆయన ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళాం.
రాష్ట్రంలో స్త్రీశక్తి పథకం సూపర్ సక్సెస్ అయింది. రోజుకు ఇరవై ఐదు లక్షల మంది మహిళలు ఉచిత బస్సు సేవలను వినియోగించుకుంటున్నారని మంత్రి సత్యారాణి వెల్లడించారు. ఇది చూసి వైసీపీ అధినేత జగన్, అతడి పార్టీ నేతలు కడుపు మంటతో రగిలిపోతున్నారని ఫైర్ అయ్యారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన వెంటనే మహిళల్లో ఒక నూతన ఉత్తేజం కానీ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడిందని మీ అందరికి కూడా తెలుసు. మొన్న ఆగస్టు పదిహేనవ తేదీ భరతమాతను ఎలాగైతే గౌరవించుకున్నామో అలాగే ఆడపడుచులు కూడా గౌరవించుకున్నాం. ఆ రోజు ఫ్రీ బస్ ఇస్తే మహిళలందరికీ కూడా కానుకిచ్చినట్టు అవుతుంది అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి చేయటం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభాలో రెండు కోట్ల అరవై రెండు లక్ష లక్షల మంది మహిళలకి ఉచిత బస్ ప్రయాణం వచ్చింది. ముఖ్యంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మంత్రిగా ఉన్నాను. మహిళలు ఎంతో సంతోషంగా ఉండడం వల్ల ఒక మహిళగా, మహిళా ప్రజా ప్రతినిధిగా, ఒక గిరిజన మహిళగా నేను మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మహిళలందరి తరపు నుంచి. ముఖ్యంగా ఇది జీరో ఫేర్ ఇచ్చాం అందరికి కూడా. దాదాపు రోజుకి ఇరవై ఐదు లక్షల మంది బాలికలు కానీ మహిళలు కానీ ప్రయాణం చేస్తున్నారు. టోటల్గా పన్నెండు వేల బస్సులు ఉన్నాయి దాదాపుగా. ఆ బస్సుల్లో ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్ని ఈ ఫ్రీ బస్సుల కింద ఉపయోగిస్తున్నాం. దీనివల్ల మీకు అందరికి కూడా తెలుసు అంటే దా దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బస్సుల్ని ఉచిత బస్సుల కింద పల్లె వెలుగులు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లు ఐదు రకాల బస్సుల్ని ఇచ్చి మహిళలు వెళ్తున్నటువంటి అంటే ఉద్యోగం కానీ, ఇక్కడ ఏంటంటే కూలి పనికి వెళ్ళినా కోటీశ్వరులైనా, ప్యూనైనా, ప్రిన్సిపల్ అయినా, సామాన్య మహిళ అయినా, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మహిళ అయినా ఎవరికైనా ఫ్రీ. ఇంతకు పూర్వం ఏంటంటే పథకాలు అంటే అర్హులైన పేదవాళ్లకే ఉండేవి. కానీ రాష్ట్రంలో మహిళలందరినీ కూడా సమాన దృష్టితో చూస్తూ బాలికలు కానీ, మహిళలు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఉచితంగా వెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం స్త్రీ శక్తి నిజంగా ఇక్కడ స్త్రీ శక్తి క్లియర్గా కనిపిస్తోంది.
వ్యాపారానికి వెళ్ళాల్సిన వాళ్ళు, చిరు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకి రెండు వేల నుంచి మూడు వేలు మిగులుతుందంటే నిజంగా అతిశయోక్తి కాదు. దూర ప్రయాణాలు వెళ్ళే వాళ్ళకి ఇంకా ఎక్కువగా మిగులుతుంది. దగ్గర దగ్గర ఉండే వాళ్ళకి రెండు నుంచి మూడు వేలు మిగలటం నిజంగా ఎంతో సంతోషంగా, ఈ డబ్బులు మేము పొదుపు చేసుకొని మా పిల్లలకి కావలసినటువంటివి కొనుక్కోవడానికి బాగుంటుంది అని. ఎందుకంటే మహిళకు ఉండేదే చిన్న ప్రపంచం. ఆ చిన్న ప్రపంచంలో చిన్న చిన్న సంతోషాలు వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. మీకు అందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి ఇవన్నీ మనం చేసుకుంటూ వెళ్తున్నాం. ముఖ్యంగా మహిళలతో పాటు ట్రాన్స్జెండర్స్ని కూడా ఎందుకు తీసుకున్నాము అంటే వాళ్ళకి చాలా వరకు జీవన భృతి తక్కువగా ఉంటుంది. అందుకనే మేము పెన్షన్ పెన్షన్లు కూడా ఇస్తున్నాం. ఈ ఇట్లాంటి ఫ్రీ బస్ సదుపాయం కూడా ఇస్తే వాళ్ళేమో సమాజంలో వాళ్ళ తాలూకా పనులే ఉంటే వాళ్ళు తిరగడానికి అనుకూలంగా ఉంటుందని అది కూడా మనం ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే మనం ఈరోజు ఈ బస్ ప్రయాణాల్లో మీరు బయటకు ఎక్కడికి వెళ్ళినా మహిళల్లో ఎంత ఆనందం కనిపిస్తుంది అని అంటే, ఆ రోజు తల్లికి వందనం తీసుకునేటప్పుడు బ్యాంకుల క్యూ లైన్లో ఆడవాళ్ళు ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా, ఎంత ఉత్సాహంగా తీసుకొని ఈరోజు మాకు పదిహేను వేల రూపాయలు పడింది అని ఎంత సంతోషంగా ఉన్నారో, మొన్న పదిహేనో తేదీ నుండి అంత సంతోషంగానే ఉన్నారు. ఎందుకంటే ఒక దైవ దర్శనం చేసుకోవాలన్నా, లేదా ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, లేదా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ. రాష్ట్రంలో మహిళలకి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఏ వేళల్లో అయినా ఎన్నిసార్లు అయినా ఫ్రీగా ఉంది అని అంటే అది చిన్న విషయం కాదు. కాబట్టి మహిళలందరూ మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. కానీ ఇది రెండు మూడు రోజులుగా ఇది కడుపు మంటతో సైకో జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చట్లే. ఎందుకనంటే మనం చూస్తున్నాం రెండు మూడు రోజుల నుంచి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఏదైనా పథకం ఇచ్చేటప్పుడు పలానా వాళ్ళకి అందలేదనో లేకపోతే పలానా వాళ్ళకి రాలేదనో వాళ్ళు అక్కసుతో, ఆవేశంతో, కడుపు మంటతో బయటకు చెప్పేవాళ్ళు. అది మేము సరేలే ఎవరికొకరికి అందలేదేమో, వాళ్ళు ఏదో కడుపుతో కడుపు మంటతో.
Nandyal M P Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari సోమవారం పార్లమెంట్లో నిరుద్యోగ యువత సమస్యను ప్రస్తావించారు. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకంలో అవకాశాలు పరిమితంగా ఉండడం వల్ల అర్హులైన విద్యార్థులు న్యాయం పొందడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. స్టైఫండ్ ను పెంచి చిన్న జిల్లాలకు కూడా ఈ పథకం విస్తరించాలని ఆమె కేంద్రాన్ని కోరారు.
Um, my constituency Nandyal is a tier two constituency, so tier, tier two sta- city, out of in which where three seventy-two offers were there, three thousand applications were uh, given, but only thirty opportunities were there, sir. Is it possible for uh, the ministry to look after the tier two uh, cities also and the small districts like us, sir? Is there any uh, help or assistance given to us, sir? P M internship scheme has been very commendable.
Sir, uh, this has uh, created a link between the youth and also the uh, major companies. But in round one, when uh, one point two seven lakh uh, opportunities were there, and uh, si- uh, six, six lakhs uh, applications were sent, only eight thousand uh, opportunities were given, sir. This is maybe because of uh, uh, the one, one-time grant of uh, six thousand rupees or five thousand, that is the monthly uh, uh, stipend given, is not sufficient, especially in the tier one uh, cities, sir. So I would like to ask the minister through you, sir, is there any uh, financial, further financial assistance given or any revised plan there? Thank you, sir. Sir, um, my constituency Nandyal is a tier two constituency, sir, tier, tier two sta- city, out of in which where three seventy-two offers were there, three thousand applications were uh, given, but only thirty opportunities were there, sir. Is it possible for uh, the ministry to look after the tier two uh, cities also and the small districts like us, sir? Is there any uh, help or assistance given to us, sir? P M internship scheme has been very commendable, sir. Uh, this has uh, created a link between the youth and also the uh, major companies. But in round one, when uh, one point two seven lakh uh, opportunities were there, and uh, si- uh, six, six lakhs uh, applications were sent, only eight thousand uh, opportunities were given, sir. This is maybe because of uh, uh, the one, one-time grant of uh, six thousand rupees or five thousand, that is the monthly uh, uh, stipend given, is not sufficient, especially in the tier one uh, cities, sir. So I would like to ask the minister through you, sir, is there any uh, financial, further financial assistance given or any revised plan there? Thank you, sir.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.